సహస్ర కోసం డాక్టర్ ఇంటికి వస్తుంది. సహస్ర గురించి అడిగేసరికి సహస్ర రూమ్కి తీసుకువెళ్తారు. అప్పుడు సహస్ర ఆ డాక్టర్ని చూసి షాక్ అయ్యి, ఏంటి నువ్వు ఇలా ఇంటికే వచ్చేసావు, నీ పద్ధతి ఏం నాకు నచ్చట్లేదు అని చెప్పి అరుస్తూ ఉంటే, ఏంటి మేడం మీరు ఫోన్ చేస్తుంటే లిఫ్ట్ చేయట్లేరు, మెసేజ్ చేస్తే కూడా రిప్లై ఇవ్వట్లేరు, ఎన్నిసార్లు నేను వెయిట్ చేయాలి, మీరు ఇస్తా అన్నారు కదా, ఇచ్చేస్తే అయిపోతుంది కదా, నాకు మనీ ఇవ్వండి, ఇస్తే నేను తీసుకుని వెళ్ళిపోతాను, మళ్ళీ మీ జోలికి రాను అని చెప్పి ఆవిడ చెప్తూ ఉంటుంది. ఇస్తా అని చెప్పాను కదా, అయినా ఇంటికే సరాసరి ఇలా వచ్చేస్తావా అని సహస్ర అడుగుతూ ఉంటే, డబ్బులు మేడం, డబ్బులు ఏ పనైనా చేపిస్తాయి, డబ్బుల కోసమే కదా నేను ఇదంతా చేసింది అని చెప్పి అంటూ ఉంటే, అప్పుడు సహస్ర 25 lakhs బ్యాగ్లో పెట్టి సూట్ కేసు పట్టుకొని కిందికి వస్తూ ఉంటారు ఆ డాక్టర్ సహస్ర ఇద్దరు కలిసి. అప్పుడే లక్ష్మి అందరికీ కాఫీ తీసుకొని ట్రే పట్టుకొని వస్తూ ఉంటుంది. సడన్గా లక్ష్మి కాలికి బ్యాగ్ తగిలి ఆ బ్యాగ్ కింద పడిపోయి ఓపెన్ అయిపోయి డబ్బులన్నీ బయటకు వస్తాయి. ఏంటి సహస్ర ఇదంతా, డబ్బులు ఎందుకు ఇచ్చావు తనకి, డబ్బుల విషయం ఏంటి అని చెప్పి అందరూ సహస్రని నిలదీస్తూ ఉంటారు. మరి ఇప్పుడైనా సహస్ర కుట్ర ఫ్యామిలీ అందరి ముందు బయటపడుతుందా?